నమస్తే వెల్కమ్ టు ఎస్టీవీ న్యూస్ కామారెడ్డి జిల్లా కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిష్టిబొమ్మను కొత్త బస్టాండ్ ఎదుట దహనం చేశారు ఈ సందర్భంగా సిపిఐ ఎమ్మెల్ ప్రజాపంద కామారెడ్డి జిల్లా కార్యదర్శి ఢిల్లీలో రైతుల సమస్యలపై ఆందోళన పైన మోదీ సర్కార్ జరిపిన కాల్పులలో రైతు సుభా కరణ్ సింగ్ అమరత్వం పొందాడని తెలిపారు ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ప్రకాష్ అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం జిల్లా అధ్యక్షులు పరమేశ్ అఖిల భారత వ్యవసాయ కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు అంబన్న పీడిఎస్యు జిల్లా అధ్యక్ష సురేష్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు కిషోర్ లక్ష్మీనారాయణ గోపాల్ సత్యం పిడిఎస్యూ జిల్లా ఉపాధ్యక్షులు సరిచంద్ జిల్లా కోశాధికారి శ్రీకాంత్ వెంకన్న ఇతరులు పాల్గొన్నారు नरेंद्र मादी पबुव नरेंद्र मादीला वटि रोल జరుగుతున్నటువంటి రైతాంగ ఉద్యమం పైన నరేంద్ర మోడీ ప్రభుత్వం యువ రైతు సింగ్ సింగిని కాల్చి చంపింది ఒకవైపున మద్దతు ధర కల్పిస్తామని చట్టాన్ని మద్దతు ధరల చట్టాన్ని చేస్తామని చెప్పినటువంటి రాతపూర్వక హామీ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ ఒకవైపున రైతాంగాన్ని కాల్చంపడం అనేది ఇది హేయమైన చర్య దీన్ని దేశ ప్రజలందరూ రైతులు ప్రజాస్వామికవాదులు మేధావులు కూడా ముక్త కంటతో ఖండిస్తున్నారు అయినా నరేంద్ర మోడీ ప్రభుత్వం దేవుడి పేరుతో అయోధ్య పేరుతో రైతాంగాన్ని ప్రజానికాన్ని మోసం చేస్తా ఉన్నాడు ఒకవైపున రైతాంగం ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే అప్పులు పెరిగిపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు గిట్టుబాటు ధరలు లేక వ్యవసాయంతో అయిపోతున్నారు వాళ్ళందరినీ కాపాడవలసినటువంటి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విధానాలకు వ్యతిరేకంగా మరిదేశ ఉద్యమం ఢిల్లీలో నడిపట్టిన ఢిల్లీ ఉద్యమంలో మరోసారి రైతాంగం పైన విరుసుకు పడి అన్యాయంగా కాల్పులు చేస్తున్నారు విరుసుకు పడి దానిపై కక్ష చేస్తున్నారు ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతాంగం పట్ల రైతాంగం చేస్తున్నటువంటి న్యాయమైన డిమాండ్ల పట్ల స్పందించకపోతే ఈ రానున్న ఎన్నికల్లో రైతాంగం ప్రజీకం మొత్తం దేశంలో ఉన్నటువంటి ఓటర్లందరూ మీకు తగిన బుద్ధి చెప్తారని అటువంటి ఎమ్మెల్యే మాసరాయనగా మేము హెచ్చరిస్తా ఉన్నాం అంతేకాకుండా దేవుడి పేరుతో మతం పేరుతో మొత్తం దేశంలో ఉన్నటువంటి ప్రజానీకాల మనోభావాల్ని రెచ్చగొట్టి విపరీతంగాను సీట్ సంపాదించి మరోసారి గడ్డలెక్కాలని ఏదో కోరిక కోరికట్టవుతున్నాం నరేంద్ర మోడీ ఆ కలలన్నీ కలలైపోతాయి దేశంలో జరుగుతున్న నిరుద్యోగం జరిగిపోతున్న స్థితి వ్యవసాయ రంగం అనేక రకాల సంక్షోభంలో ఉన్న స్థితి యువతి యువకులందరూ కూడా చాలా ఉపాధి లేక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో నువ్వు మతం పేరుతో రెచ్చగొట్టడం అనేది ఈ ప్రజలందరూ గుర్తు నీకు తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం ఇప్పటికైనా శుభ కరణ్ సింగ్ చనిపోయినటువంటి ఆ కుటుంబానికి మొత్తం కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలా ఆ రైతాంగ ఉద్యమం చేస్తున్నటువంటి న్యాయమైన డిమాండ్ల పైన ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ డిమాండ్ పరిష్కరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో ప్రజానీకం రైతాంగం అంతా కూడా ఉద్యమిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం